హాయ్, హలో, నమస్తే. మీ కుమార్. గుర్తుపట్టారా? MANA JANAPADAM channel. మనం చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు రాబోతున్నాము. మంచి మంచి సింగర్లను తీసుకొని ఇప్పుడు ఈరోజు కూడా ఒక అక్కను ఇంటర్వ్యూ చేశాము. ఇంకా ఇంటర్వ్యూలు మళ్ళీ మొదలవుతున్నాయి. కాబట్టి ఎవరైనా సింగర్లు ఉంటే కనుక మన జానపదాన్ని అప్రోచ్ కండి. మీకు సింగర్గా అవకాశం కల్పించే అవకాశం మేము కల్పిస్తాం. నమస్తే, మీ కుమార్, MANA JANAPADAM channel.
సల్లిరి నా సామికెవల సల్లిరి యమ బాలుడు వలకడమ్మ ఆడవనిల బ్రోగిస్తాడో యమ బాలుడు వలకడమ్మ. పిడికడా కులు చేత పట్టుక పిలువనంపిన రాడమ్మ, పిడికడా కులు చేత పట్టుక పిలువనంపిన రాడమ్మ, పిడికడా కులు జారిపాయే అతని భ్రమలే తీరనా యమ బాలుడు వలకడమ్మ. ఆడవనిల బ్రాగిస్తాడో యమ బాలుడు వలకడమ్మ. అగులు దిగులు గోడ మీద వాన గురిసే సోజమా, అగులు దిగులు గోడ మీద వాన గురిసే సోజమా, వాన గురిసిన వారు నెల్లకు మొలక మొలిసే సోజమా యమ బాలుడు వలకడమ్మ. ఆడవ్వనిల బ్రాగిస్తాడో యమ బాలుడు వలకడమ్మ. తెల్లటి నిలువంగి మీద తెలుపులెవరో సల్లిరి, తెల్లటి నిలువంగి మీద తెలుపులెవరో సల్లిరి, నా సామికెవరో సల్లిరి యమ బాలుడు వలకడమ్మ. ఆడవ్వనిల బ్రాగిస్తాడో యమ బాలుడు వలకడమ్మ. జాలి సెమ్ము చేత వట్టుక జాము చేసిన రాడమ్మ, జాలి సెమ్ము చేత వట్టుక జాము చేసిన రాడమ్మ, జాలి సెమ్మే జారిపాయే అతని భ్రమలే తీరనా యమ బాలుడు వలకడమ్మ. వాడెవ్వనిల బ్రాగిస్తాడో యమ బాలుడు వలకడమ్మ.